హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం న్యూ వెరైటీ శారీస్ చూడబోతున్నామండి. జైపూర్ సిల్క్ మెటీరియల్ అన్నమాట. చాలా చాలా బాగుంటుంది. ఈ శారీస్ బయట మనకి 3000 రూపీస్ వరకు కూడా సేల్ చేస్తున్నారు. మన దగ్గర ఎంత లేదన్నా కూడా 1000 రూపీస్ పైననే మీరు సేవ్ చేసుకోవచ్చు. దట్టు మనకి ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. కలర్స్ అయితే 10 కలర్స్ ఉన్నాయండి. సెట్స్ అయితే మాత్రం 5 to 6 sets ఉన్నాయి. ఇక్కడ అన్నీ పేర్ చేస్తే సరిపోదు కాబట్టి మేము ఒక 2 సెట్స్ని మాత్రమే సెట్ చేసాము. ఒక్క డిజైన్లో మనకి 10 కలర్స్ అయితే వచ్చాయండి. కలర్స్ అయితే మాత్రం కేకా ఉన్నాయన్నమాట. అన్ని శారీస్ కూడా నేను ఇలా పెట్టి చూపిస్తాను. ఇందులో నాకు బాగా నచ్చిన కలర్ అంటే నా వార్డ్రోబ్లో లేని కలర్ కొంచెం దగ్గర దగ్గరగా ఉంది కానీ పర్ఫెక్ట్ మ్యాచింగ్ నాకు కావాల్సి వచ్చింది. అందుకోసం అని చెప్పి నేను ఈ కలర్ శారీ అయితే తీసుకుని ఈ బ్లౌజ్ అయితే డిజైన్ చేయించేసుకున్నాను. చాలా బాగుంది ఈ శారీ అయితే మాత్రం. ఓకే, కలర్స్ అయితే మాత్రం 10 కలర్స్ ఉన్నాయి. అన్నీ కూడా నేను ఓపెన్ చేసి క్లియర్గా మీకు చూపిస్తాను. స్క్రీన్ మీద ఉన్న నంబర్స్లో ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే మీరు కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి గూగుల్ పే, ఫోన్పే అండ్ పేటిఎం ఉంటుంది. స్కానర్ పంపిస్తారు, స్కానర్కి మాత్రమే మీరు పే చేయాలి. డిస్క్రిప్షన్ చూడకుండా శారీస్ ఆర్డర్ చేసుకోవద్దు. మిగిలిన డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చాము, అది చూసుకోండి. ఓకేనా? ఈ శారీస్ అన్నీ కూడా కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా మీకు ఇట్లా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇవి మొత్తం కూడా మనకి జైపూర్ సిల్క్లో కొంచెం డైయింగ్ స్టైల్ శారీస్ కాబట్టి మీకు దగ్గరగా వచ్చినట్టుగా అనిపిస్తుంది. దగ్గరగా అంటే క్లాత్ మీరు వన్స్ ఐరన్ చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. నేను ఐరన్ చేయించుకున్నాను, శారీ బ్లౌజ్ ఇచ్చేసి నేను శారీ సపరేట్గా ఐరన్ చేయించుకున్నాను. చాలా నీట్గా ఉంటుంది. లాస్ట్లో నేను కట్టుకున్న శారీ మీకు చూపిస్తాను. ఇంకా దీంట్లో రెడ్ కలర్ నచ్చాయి. రెడ్లో మనకి 3-4 శారీస్ ఉన్నాయి. అలాగే పర్పుల్ కలర్ అయితే ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు. ఇంకా ఈ కలర్ని అయితే నేను చూడొద్దు అనుకుంటున్నాను. మెహందీ గ్రీన్ కలర్ కూడా నా దగ్గర ఉంది. అందుకని నేను ఇంకా వేరే ఏ కలర్ జోలికి పోకుండా ఈ కలర్ తీసుకున్నాను అనమాట. మీరు 10 కలర్స్ చూడండి, మీకు ఏది నచ్చితే అది ఆర్డర్ చేసుకోండి. టోటల్గా మనకి పార్టీ వేర్ కలెక్షన్, కానీ ఇది మనం ఇంట్లోనే వాష్ చేసుకోవచ్చు నార్మల్గా. మళ్ళీ ట్రిప్ ట్రిప్కి 200 పెట్టాల్సిన అవసరం అయితే లేదు. ఓకేనా? తర్వాత Jewellery కూడా చూపిస్తాను మీకు. Anshu Tuffy శారీస్ అలాగే Anshu Jewellery రెండు యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి. Anshu Tuffy saris, Anshu jewellery రెండు ఇన్స్టాగ్రామ్స్ ఉన్నాయి. అన్నీ ఫాలో అయిపోండి. ఇప్పుడు నేను శారీస్ చూపిస్తాను మీకు. Jewellery కూడా ఉంది సిస్టర్స్, మీరు Jewellery కూడా చూడండి. మీకు నచ్చితే కనుక ఆర్డర్ అయితే పెట్టుకోండి. ఓకే, ఇది సపరేట్గా వచ్చింది బ్లౌజ్. శారీ అయితే మాత్రం ఒక్కసారి మీరు ఐరన్ అయితే చేయించుకుంటే నీట్గా వస్తుంది అనమాట. ఇది మనకి మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి ఇలా వచ్చాయి. ఇప్పుడు నేను కట్టుకున్న శారీయేనండి ఇది, 1 నెంబర్. ఇది నేను ఐరన్ చేయించుకున్నాను. ఇది ఐరన్ చేయకుండా వచ్చినటువంటి శారీ. టోటల్గా ఎంబ్రాయిడరీ వర్క్లో చాలా క్యూట్ కలర్ కాంబినేషన్స్ ఇచ్చారనమాట. అన్నీ కూడా 2 సైడ్స్ కూడా మనకి జరీ బోర్డర్ అయితే వస్తుంది. మధ్యలో అంతా కూడా పింక్లో లైట్ అండ్ డార్క్ కలర్ కాంబినేషన్తో మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అయితే శారీ ఎండింగ్ వరకు ఇచ్చారు. మీకు ఒక శారీ అనేది క్లియర్గా చూపించాను అనుకోండి, ఇంకా మిగిలినవన్నీ అర్థమైపోతాయి. ఇది మనకి పళ్ళు పాటు జరీలో మనకి పళ్ళు ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసరికి చూడండి, మీకు ఇక్కడ అర్థం కావట్లేదు కదా బ్లౌజ్ ఇటు సైడ్ అర్థం కావట్లేదు కదా బ్లౌజ్, ఇది బ్లౌజ్. వాళ్ళు స్టిచ్ చేసేటప్పుడు కూడా ఐరన్ చేసి స్టిచ్ చేస్తారనమాట. చాలా క్లాసీగా ఉంటుందండి. ఇంత కాస్ట్లీ శారీకి మనం ఎక్కువ కాస్ట్లీ ఆర్నమెంట్స్ ఏమీ పెట్టాల్సిన అవసరం లేదు. సింపుల్గా నేను 425 రూపాయలు, మీ అందరికీ తెలుసు, సూత్రాలు గొలుసుతో నల్లపూసలు వచ్చింది. ఇది వేసేసి ఒక చిన్న gold chain, normal gold chain వేసేసాను. ఎంత సింపుల్గా ఉంటే అంత డిగ్నిఫైడ్గా ఉంటుంది ఈ శారీ. ఓకే, శారీ నెంబర్ వచ్చేసి 1. నేను ఇంకొక శారీ చూపిస్తాను. శారీ నెంబర్ వచ్చేసి 2 నెంబర్ అండి. ఇది వంగ పువ్వు రంగులో ఉన్నటువంటి శారీ అన్నమాట. నార్మల్గా బయట మీకు ఇన్స్టాగ్రామ్స్లో ఏంటి అంటే ఒక 40-50 రూపీస్ పోతుంది. పోయిన తర్వాత ఐరన్ చేయించేస్తారు. 40-50 రూపీస్ ఇచ్చేసి ప్రతిసారి కూడా ఐరన్ చేయించేస్తే నీట్గా ఇలా కనిపిస్తుంది అనమాట. దానికి ఏం చేస్తారంటే 50 రూపాయలు దాని మీద పెట్టుబడి పెట్టినందుకు దాని మీద ఇంకొక 400 వేసేసుకుని 3000, 2900 అలా సేల్ చేస్తారు. మన దగ్గర రేట్ చూస్తే మాత్రం మీరు షాక్ అవుతారు. చాలా చాలా రీజనబుల్ రేట్ అనమాట. ఒకసారి ఈ శారీని ఐరన్ చేపించి చూడండి, అప్పుడు మీకు తెలుస్తుంది దీని క్వాలిటీ ఏంటి అనేది. నేనేంటి అంటే ఆ 50 రూపాయలు ఎందుకు పెట్టాలి, ఆ 50 రూపాయలు పెట్టి మీరే చేయించేసుకుంటారు కదా అన్న ఉద్దేశంతో నేను చాలా తక్కువ రేట్లో పెట్టాను. ఇది మనకి పళ్ళు, శారీ మొత్తం. బ్లౌజ్ అయితే ఇంకా ఎట్లా డిజైన్ చేసింది అట్లాగే మడతలు కూడా లేకుండా పెట్టేసి ఇచ్చేసారు. సేమ్ యాజ్ it is నా బ్లౌజ్ ఏదైతే ఉందో అదే డిజైన్లోనే మనకి ఇక్కడ చిన్న లీఫ్తో జరీ వీవింగ్ అండి. ఎక్కడా కూడా ప్రింట్ అనేది లేదు, టోటల్గా మనకి జరీ వీవింగ్ వచ్చింది. ఇక్కడ వచ్చేసరికి మొత్తం embroidery work, 2 sides border అంతా కూడా జరీ వీవింగ్. అలాగే శారీలో మనకి బుటీస్ కూడా జరీ వీవింగ్లో అయితే వచ్చాయి. ఇది మనకి శారీ నెంబర్ వచ్చేసి 2 నెంబర్ అండి. కంపల్సరీ నెంబర్తో సహా స్క్రీన్ షాట్ పెట్టండి. ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తామని మెన్షన్ చేయండి. అలా మెన్షన్ చేసిన వాళ్ళకి ఆ శారీ రెడీగా ఉంటే కనుక మీ నంబర్ మీద మేము పక్కన పెట్టేస్తాం. వితిన్ 5 మినిట్స్ లోపు మీరు గూగుల్ పే, ఫోన్పే ఆర్ పేటిఎం ఏదైనా స్కానర్కి చేసి మీరు పంపించేయండి. స్క్రీన్ షాట్ మాత్రం కంపల్సరీ ఉండాలి పేమెంట్ చేసింది. అలాగే అడ్రస్ కూడా క్లియర్గా ఇచ్చేసేయండి. ఇంకొక శారీ చూపిస్తా. శారీ నెంబర్ వచ్చేసి 3 నెంబర్. ఇది ఎంబ్రాయిడరీ వర్క్ చూడండి ఎంత మంచిగా ఇచ్చారో. అండ్ ఈ కలర్ మీద చాలా డీసెంట్గా కనిపిస్తుంది ఎంబ్రాయిడరీ వర్క్. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఒక్కసారి ఇలా పెట్టి చూపిస్తాను. ఆ రెండు చీరలు పెట్టి చూపించడం కూడా మర్చిపోయాను. ఒక చీర ఎట్లాగో నేను కట్టుకునింది అవసరం లేదు. కలర్ అయితే ఇలా వస్తుందండి, ఎంబ్రాయిడరీ వర్క్లో ఉంది, చాలా బాగుంటుంది. జైపూర్ సిల్క్ మెటీరియల్లో వస్తుందన్నమాట. దీనికి పళ్ళు అండ్ బ్లౌజ్ అంతా కూడా చూపిస్తాను. ఈ పళ్ళు వచ్చేసరికి జరీ వీవింగ్తో చిన్న పళ్ళు ఇచ్చారు. కంపల్సరీ ఐరన్ అయితే చేపించుకోండి, ఓకేనా. ఇది బ్లౌజ్, ఇలా బ్లౌజ్. నా బ్లౌజ్ కూడా ఐరన్ చేపించిన తర్వాత వాళ్ళు టైలర్ వాళ్ళు ఐరన్ చేసి స్టిచ్ చేశారు ఇది. ఓకే, నంబర్ వచ్చేసి 3 నెంబర్.
కలర్ఫుల్గా ఉంటుంది, డీసెంట్ లుక్ అండ్ స్టైలిష్గా ఉంటుంది. శారీ నెంబర్ 4, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇలాంటి బ్రైట్ కలర్స్ మాత్రం డ్రై వాష్ అయితే చేయించుకోండి సిస్టర్, డార్క్ కలర్స్ మాత్రమే. వీటిల్లో ఇంకా నెక్స్ట్ నేను చెప్పినా చెప్పకపోయినా లైట్ కలర్స్కి డ్రై వాష్ అవసరం లేదు, డార్క్ కలర్స్ మాత్రం ఒకసారి డ్రై వాష్ అయితే చేయించుకోండి. బోర్డర్ కూడా సిస్టర్స్ ఈ సారీకి బాగా కనిపిస్తుంది చూడండి, ఎందుకంటే డార్క్ కలర్ కాబట్టి మీకు ఆ జరీ వీవింగ్ బోర్డర్ అనేది చాలా మంచిగా కనిపిస్తుంది. అట్ the same time మనం ఏ కలర్స్ ఫ్లవర్స్ అయితే ఇంతకు ముందున్న శారీస్లో మనం ఎంబ్రాయిడరీ వర్క్లో చూసామో same as it is embroidery work అనేది అదే సేమ్ కలర్స్తో అంతా కంటిన్యూ చేశారు. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి చెప్పాను కదా ఎలా ఉంటే అలా పంపించేశారు. దీన్ని ఐరన్ చేయించేసి ఇంకొక 200-300 ఎక్స్ట్రా వేసేయచ్చు, కానీ మన కాన్సెప్ట్ అది కాదు కదా, 50 రూపాయలు మీకు పడుతుంది అంతే. ఇదిగోండి ఇలా వస్తుంది నీట్గా, కలర్ బాగుంది, బ్రైట్గా కనిపిస్తుంది, క్లాస్ లుక్ అయితే ఉంది. శారీ నెంబర్ 4. శారీ నెంబర్ 5 మంచి రాణి పింక్ కలర్, డ్రై వాష్ చేయించుకోండి ఫస్ట్ టైం. డార్క్ కలర్స్ అన్ని డ్రై వాష్ చేయించుకోండి. శారీ నెంబర్ వచ్చేసి 5. కలర్ కాంబినేషన్ చూడండి, కేక ఉంది, రాణి పింక్ కలర్. పెద్ద పెద్ద మ్యారేజ్ ఫంక్షన్స్కి కూడా కట్టుకోవచ్చు, అంత క్లాస్ లుక్ ఉంది మనకి శారీ అయితే. జైపూర్ సిల్క్ ఇది మీకు బయట 2999 రూపీస్, అలాగే లేకపోతే 3000, 3015 అలా అయితే సేల్ చేస్తున్నారు. ఇది మనకి టోటల్గా బ్లౌజ్ పార్ట్ అండి. ఇది ఐరన్ చేపిస్తే దీని లుక్ మొత్తం టోటల్గా మీకు చేంజ్ అయిపోతుంది, గుర్తుపెట్టుకోండి. ఐరన్ ఒక్కటి చేయించుకుంటే శారీ లుక్కే టోటల్గా చేంజ్ అయిపోతుంది. శారీ కనుక మీరు కట్టుకుంటే లుక్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. మీకు స్నాప్స్ కూడా పెట్టడానికి ట్రై చేస్తాను. చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూడండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. మన దగ్గర 480 రూపీస్ జార్జెట్ దగ్గర నుంచి ఇంకా నెక్స్ట్ మనం పెట్టబోయే వీడియోస్లో 5000 రూపాయల శారీ వరకు కూడా నేను చూపిస్తా. క్వాలిటీ బాగుంటేనే తెస్తా. ఓకే, నెక్స్ట్ ఇంకొకసారి beautiful pink colour, onion pink colour అండి. శారీ నెంబర్ వచ్చేసి 6 నెంబర్. నంబర్తో కనుక మీరు పెట్టకపోతే మా పిల్లలు వాళ్ళకి ఏ కలర్ కనపడితే ఆ కలర్ నంబర్ పెట్టేస్తారు, గుర్తుపెట్టుకోండి. కంపల్సరీ నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే తీయండి. ఆనియన్ పింక్ కలర్ కాంబినేషన్ కొంచెం రేర్గానే ఉంటుంది, క్లాస్ లుక్ ఉంటుంది, చాలా స్టైలిష్గా ఉంటుంది. మొత్తం శారీ అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్లో వచ్చింది. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, ఇలా పళ్ళు అండ్ బ్లౌజ్. ఇంకా మీకు తెలిసిందే కదా, ఇది కొంచెం ఐరన్ చేపిస్తే కానీ దీనికి ఉన్న ఒక లుక్ అనేది బయటపడదు. అందుకనే నేను ఒకసారి నాకు నచ్చి ఈ ఫ్యాబ్రిక్ నేను తీసుకున్నాను, చాలా బాగుంది. శారీ వచ్చేసి ఇది శారీ నెంబర్ 6. శారీ నెంబర్ 7, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. గ్రేప్ కలర్, నల్ల నేరేడు పండు కలర్ అంటారు కదా అండి, ఆ కలర్ కాంబినేషన్లో మనం శారీ అయితే చూడబోతున్నాము. శారీ కలర్ కానీ ఈ కలర్ కాంబినేషన్ మీద వచ్చినటువంటి ఈ వర్క్ కానీ కేక్ అంటే కేక ఉంది. శారీలో డిజైన్ చూడండి ఎంత మంచిగా వచ్చింది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. ఇది మనకి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా ఇచ్చారు బ్లౌజ్.
డిజైన్ మీకు ఇట్లా లాగితే ఇంకా నీట్గా కనిపిస్తుంది. వాళ్ళు ఎలా ఉంది అలాగ తోసి పడేసినట్టున్నారు చక్కగా. శారీ టోటల్గా లుక్ అనేది ఇలా ఉంటుంది. మీ ముందే ఓపెన్ చేస్తున్నాను సిస్టర్, నేను కలర్ మాత్రం సెలెక్ట్ చేసుకుని నాకు నచ్చిన కలర్ అయితే తీసేసుకున్నా. ఇక్కడ నేను మీకు చూపించేది వాళ్ళు ఎలా అయితే ఫోల్డ్ చేసి పంపించారో సేమ్ యాజ్ it is ఫోల్డింగ్స్లోనే open చేసి చూపించేస్తున్నా. ఓకే, ఐరన్ చేయించింది కాదు, నీట్గా పెట్టేసి ఒక 400 500 ఎక్స్ట్రా వేసిన శారీస్ కాదు ఇవి. నేను నెక్స్ట్ ఇంకొక కలర్ చూపిస్తా. శారీ నెంబర్ 7, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి. నా ఫేవరెట్ కలర్ అన్నమాట ఎల్లో కలర్, చాలా చాలా బాగుంది. మొన్ననే లాస్ట్ టైం ఒక ఎల్లో కలర్ తీసుకున్నాను కాబట్టి ఇంకా ఎల్లో కలర్ జోలు పోలేదు నేను. శారీ ఒకసారి చూసుకోండి, ఐరన్ చేపిస్తే ఇంకా మంచిగా ఉంటుంది. దీని లుక్ మొత్తం కూడా చాలా మంచిగా కనిపిస్తుంది. జైపూర్ సిల్క్ శారీస్ ఇవి. ఇవి బయట మీకు 3000 రూపీస్ వరకు కూడా సేల్ చేస్తున్నారు. 2500 ఉండొచ్చు కొంతమంది దగ్గర, కొంతమంది దగ్గర 3000 రూపీస్ అలా అన్నమాట. ఇదిగోండి ఇలా ఉంటుంది బ్లౌజ్. నేను ఐరన్ చేపించిన తర్వాత కట్టుకున్నటువంటి వేయించుకున్న సారీ ఏమంటారు అది, కుట్టి ఐరన్ చేసి కుట్టినటువంటి బ్లౌజ్ని నేను వేసుకున్నాను. చాలా కంఫర్టబుల్, చాలా బాగుంటుంది. ప్లస్ ఎక్కడా కూడా అండి ఈ శారీ మనకి రఫ్నెస్ అనేది అస్సలు ఉండదు. నంబర్తో సహా పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. చాలా కాస్ట్లీ లుక్ ఉంటుంది శారీ కట్టుకుంటే మాత్రం. శారీ నెంబర్ 8. శారీ నెంబర్ వచ్చేసి 9 number, mehndi green colour combination sari. Sari colour చాలా చాలా బాగుంది, చాలా మంచిగా కనిపిస్తుంది. డ్రై వాష్ అయితే ఒకసారి చేపించుకోవడానికి ట్రై చేయండి, లేదు అంటే మీరు ఇంట్లో షాంపూ వాష్ అయితే చేసేయొచ్చు. ఎక్కడ ఒక చోట కలర్ ఒక చోట అంటే ఛాన్స్ ఉండదు, ఎందుకంటే బ్లౌజ్ కానీ శారీ కానీ మొత్తం ఒకటే కలర్ ఉంది కాబట్టి. ఓకేనా? ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, పళ్ళు ఇలా వచ్చింది. అలాగే మన ఇన్స్టాగ్రామ్స్ Anshu Tuffy sarees, Anshu jewellery రెండు చూడండి. చక్కగా రీజనబుల్ రేట్లో మేము జ్యువెలరీ అంతా కూడా పెట్టి మీకు చూపిస్తాము దాంట్లో అన్షు జ్యువెలరీలో. ఇప్పుడు నేను వేసుకున్నటువంటి ఈ సూత్రాల గొలుసు ఓన్లీ 425 రూపీస్ మాత్రమేనండి. ఫ్రీ షిప్పింగ్ అనమాట, all over India free shipping. చాలా క్లాసీ, చాలా సింపుల్గా, చాలా ఎలిగెంట్ లుక్లో అయితే కనిపిస్తుంది. ఈ సారీ నంబర్ వచ్చేసి 9 నెంబర్. మీరు కంపల్సరీ 9 నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే పెట్టండి. తర్వాత ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తామని కూడా మెన్షన్ చేయండి. అలాగే రెగ్యులర్గా మా అప్డేట్స్ అన్నీ మీకు కావాలి అంటే కనుక మా గ్రూప్లో మీరు యాడ్ అవ్వచ్చు. మీరు చేయాల్సింది ఏంటి అంటే మీరు ఒక చిన్న మెసేజ్ పెట్టండి, మమ్మల్ని గ్రూప్లో యాడ్ చేయండి, అంతే, ఎనఫ్. నెక్స్ట్ ఈవినింగ్ కల్లా మిమ్మల్ని అందరినీ కూడా గ్రూప్లో యాడ్ చేసేస్తాం. రెగ్యులర్గా మా అప్డేట్స్ అన్నీ వస్తూ ఉంటాయి, మనీ కూడా చక్కగా సేవ్ చేసుకోవచ్చు. లాస్ట్ అండ్ ఫైనల్ ఒకే ఒక శారీ ఉంది, అది ఒక బ్యూటిఫుల్ కలర్ శారీ, అది చూపిస్తా.
శారీ నెంబర్ 10, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. క్లాసీ కలర్, మంచి బ్రైట్ కలర్, టోటల్గా సెలబ్రిటీ కలర్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఎక్కువ మంది ఆల్మోస్ట్ కొంచెం బ్రైట్ లుక్ కనిపించడానికి ఈ కలర్ కాంబినేషన్స్ ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారు. చాలా నిండుగా ఏ ఫంక్షన్లో ఉన్నా, ఏ పార్టీలో ఉన్నా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్లో ఈ కలర్ బాగా కనిపిస్తుంది అనమాట. గవాలన మన కంటి చూపు కూడా అటే వెళ్తూ ఉంటుంది. ఇది టోటల్గా మనకి చక్కగా ఎంబ్రాయిడరీ వర్క్లో ఇచ్చేసారు. పళ్ళు మీకు తెలుసు, లైన్స్ పళ్ళు. బ్లౌజ్ కూడా చూసారు కదా, వాళ్ళు ఎంత దారుణంగా ఇచ్చారో బ్లౌజ్. ఇట్లా డైయింగ్ చేసేసి చక్కగా ఇలాగే పెట్టేశారనమాట. నేను మీకు ఇప్పుడు చూపిస్తా. ఎక్స్ట్రా ఎందుకు మనం మనీ వేసేసి ఐరన్ చేపించాలి అందుకోసం అని చెప్పేసి నేను రేట్ కూడా ఏం లేదండి, చాలా రీజనబుల్ రేట్ ఉంటుంది. ఓన్లీ చాలా చాలా తక్కువ మార్జిన్లో మనం చేస్తున్నాం, 100 నుంచి 150 మార్జిన్. ఇంతకుముందు 1000 బిలో శారీస్ కన్నిటికీ కూడా 100 రూపీస్ మార్జిన్లో ఉంటుంది. ఇది 150 రూపీస్ మార్జిన్లో మేము చేస్తున్నాము. బయట అయితే కనుక ఇప్పుడు శారీ కాస్ట్ ఎంత ఉందో అంత డబుల్ వేసేస్తూ ఉంటారు మంది. మీకు అర్థమవుతూనే ఉండుంటుంది. 3000 రూపీస్ బయట నేను చూశాను, 2999లో నేను చూశాను ఈ శారీస్. అందుకని ఎందుకంటే ఒకటే షోరూమ్ నుంచి మనకి వాళ్ళకి కూడా వెళ్తూ ఉంటాయి. జస్ట్ ఐరన్ ఒక్కటే 50 రూపాయల తేడా కోసం మీరు దగ్గర దగ్గరగా 600-700 రూపాయలు ఎక్స్ట్రా పే చేయాల్సి వస్తుంది. అందుకని నేను ఐరన్ చేపించకుండా ఎలా ఉన్న సారీ అలాగే చూపిస్తున్నాను మీకు, ఓకేనా? అలాగే ఇప్పుడు ఈ సారీకి నేను సంబంధించి ఈ Jewellery వేసుకున్నాను కదా అండి, అది కూడా నేను మీకు ఒకసారి చూపిస్తాను క్లియర్గా. కొంచెం దగ్గరకు వచ్చేసేయమ్మా, నేను నుంచి చూపించలేదా? అయితే చూపిస్తాను. నేను కట్టుకున్న శారీ చూడండి, ఇది నేను తీసుకున్న శారీ కూడా, దాని మీదదే బ్లౌజ్. ఇది నేను ఐరన్ చేపించేసుకున్న తర్వాత లుక్ అన్నమాట. చాలా మంచిగా కనిపిస్తుంది. మన ఇంట్లో ఐరన్ బాక్స్తో నేనే రాత్రి కూర్చొని చేసేసుకున్నాను, చాలా బాగుంది. కలర్ మాత్రం నేను ఇది వీట్ కలర్, ఇది వీట్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. ఇది పళ్ళు పార్ట్, పళ్ళు అనేది ఇలా వచ్చింది. ఓకే, బ్లౌజ్ కూడా చూపిస్తాను అండ్ బోర్డర్ ఎంబ్రాయిడరీ వర్క్ కూడా దగ్గరగా చూపించడానికి ట్రై చేస్తాను. ఇదిగోండి, ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఇలా వచ్చింది. బోర్డర్స్ ఇవి ఐరన్ చేయించిన తర్వాత సాఫ్ట్నెస్ చూడండి ఎలా ఉంది అనేది మీకు ఐడియా వస్తుంది. అలాగే బ్లౌజ్ ఇట్లా చిన్న చిన్న బుటీస్, ఆ బుటీస్లో రౌండ్ సర్కిల్ అవ్వచ్చు, లీఫ్ లాగా అవ్వచ్చు, ఎలా అయినా ఇస్తారు. నేను వెనకాల డిజైన్ కూడా చూపిస్తా. బ్లౌజ్ చాలా బాగుంది. అలాగే ఎట్లాగో దగ్గరకు వచ్చేస్తున్నాను కాబట్టి ఈ బ్లాక్ బీడ్స్ కూడా చూపిస్తా. ఇది ఓన్లీ 425 రూపీస్ మాత్రమే అండి. బ్లాక్ బీడ్స్ చాలా బాగున్నాయి. మధ్యలో లక్ష్మీదేవి అమ్మవారిని ఇచ్చేసి అన్ని కలర్స్ యాడ్ చేశారు. ఇది వచ్చేసి మనకి మైక్రో ప్లేటెడ్లో గోల్డ్లో మనం చేయించుకుంటే ఎంత మంచి ఫినిషింగ్ ఉంటుందో అంతకన్నా కూడా బ్యూటిఫుల్ ఫినిషింగ్ ఇచ్చారనమాట. చూసారు కదా, ఇట్లా 4 లైన్స్తో ఇలా వచ్చింది. ఓకే, ఇది ఇంకొకటి చూపిస్తా నేను మీకు. మన దగ్గర ఎన్ని ఉన్నాయి అనేది కూడా చూపిస్తా. లాస్ట్ టైం మనం 100 తీసుకొచ్చామండి.
ఓకే, 100 కూడా సేల్ అయిపోయినాయి, మళ్ళీ రీస్టాక్. అందుకనే కొంతమందికి ఇవి ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి తెలుసు, వాళ్ళకి కొంతమందికి ప్యాక్ ఫోటో పెట్టలేదు, కొంచెం లేట్గా పెట్టాము. ఓకే, ఇదిగోండి సూత్రాల గొలుసు. ఇంకా కావాలంటే ఇంకా పొడవు కూడా వస్తుంది. వెనకాల మేము ఇట్లా నెక్ నుంచి బ్యాక్ సైడ్ లాగేసాం. ఇంకొంచెం ఇంకొక ఇటు ఒక 1 ఇంచ్ అటు ఒక 1 ఇంచ్ కూడా రావచ్చు మీకు కావాలి అనుకుంటే కనుక. ఎలాంటి ఇయర్ రింగ్స్ ఉండవు. ఇది మన దగ్గర ఎంత క్వాంటిటీ ఉంది అనేది కూడా నేను మీకు క్లియర్గా చూపిస్తాను. ఇదిగోండి ఎన్ని ఉన్నాయి అంటే ఆర్డర్ చేసుకున్న వాళ్ళందరికీ ప్యాక్ ఫోటో పెట్టేసేయగా, ప్యాక్ చేయగా ఇంకొక 20 ఉంటాయా, 15 to 20 sisters. 425 రూపాయలే, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మళ్ళీ గుర్తుపెట్టుకోండి, లక్ష్మీదేవి పెండెంట్తో వస్తుంది, లక్ష్మీదేవి ఐడిల్తో వస్తుంది. మళ్ళీ ఎవరు చెప్పలేదు అని అనుకోవద్దు, లక్ష్మీదేవి ఐడిల్తో ఉంటుంది, క్లాస్ లుక్ ఉంటుంది. జాగ్రత్త చేసుకునే విధానం కూడా మేము డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చాం. డిస్క్రిప్షన్ చూడకుండా ఎవరు కూడా శారీస్ ఆర్డర్ చేసుకోవద్దు. మేము ఏదైతే కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేసామో దానికి మేము పర్ఫెక్ట్గా స్టిక్ ఆన్ అయి ఉంటాము. ఓకేనా? Love you all. Comment section కూడా ఆన్ చేసి పెట్టాము, ఎక్కడా కూడా మేము హైడ్ చేసి పెట్టలేదు. ఇక్కడ కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ చక్కగా చూసుకోండి. రివ్యూస్ అయితే అందరూ ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. చీర వచ్చిన తర్వాత అమ్మయ్య వచ్చేసింది మంచిగా చాలే అనుకుని రివ్యూస్ ఇస్తారో లేదో నాకు తెలీదు. అయినా కూడా నేను ధైర్యంగానే ఓపెన్ చేసి పెట్టేశాను. మీకు నచ్చిన కామెంట్ గుడ్ ఆర్ బ్యాడ్ ఏదైనా పెట్టేసేయండి. Love you all. Thank you.